హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బెల్లపు పరమాన్నం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్, నా స్టైల్లో. అసలు బెల్లపు పరమాన్నం అంటే ఈ విధంగానే చేయాలండి. ఇలా చేస్తే గనక చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. పాలు అస్సలు విరిగిపోవండి ఈ విధంగా చేస్తే కనుక. రెండు రకాల ప్రాసెస్లో ఉంటుందండి పాలు విరిగిపోకుండా ఎలా చేయాలో, బట్ ఈ ప్రాసెస్లో నేను చూపిస్తాను ఫస్ట్. నెక్స్ట్ మన అటుకులు బెల్లం పాయసంలో ఉందండి పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో, అందులో మన ఛానల్లో ఉంది ఆ వీడియో, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి నేను. చక్కగా వీటిని వాష్ చేసుకొని నానబెట్టుకుందాము. ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి, ఎందుకంటే పరమాన్నం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. బాగా మెత్తగా ఉడకాలి. ఎందుకు బాగా మెత్తగా ఉడకాలి అంటే ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి గంట ముందు రైస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులోకి 2 గ్లాసులు పాలు, 1 గ్లాసు నీళ్లు, మొత్తంగా 3 గ్లాసులు తీసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మొత్తంగా పాలు కూడా వేసుకోవచ్చండి. నేను 2 వంతులు పాలు, 1 వంతు నీళ్లు వేశాను. చక్కగా వాటిని మరిగించుకోవాలి. పాలు మరిగేటప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అందులో వేసేసుకోవాలండి. మొత్తంగా ఇలా పాలల్లోనే ఉడికించాలండి పరమాన్నము, అప్పుడైతేనే చాలా బాగా రుచిగా ఉంటుంది. పాలు మరిగేటప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అంతా కూడా అందులో వేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పాలల్లో ఉడకడం వల్ల పాల ఫ్లేవర్ అనేది రైస్కి పట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత కమ్మగా అంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు పక్కన రైస్ ఉడికేలోగా మనం పక్కన ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకుందాము. జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి నేను, మీరు ఏవైనా తీసుకోవచ్చు. జీడిపప్పు కాస్త వేగిన తర్వాత కిస్మిస్లు వేసేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వాటిని అలాగే పక్కన ఉంచుకుందాము. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, రైస్ ఉడికిపోతుంది చక్కగా. రైస్ ఒక 90% ఉడికిన తర్వాత దగ్గర పడేటప్పుడు అప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకోవాలండి. బెల్లం అనేది ఇప్పుడు ఈ టైంలో వేసుకుంటే ఒకవేళ పాలు విరిగిపోతాయి అనే డౌట్ మీకు ఉంటే గనక స్టవ్ ఆఫ్ చేసి వేసేసుకోవచ్చండి బెల్లము. తర్వాత అందులోనే యాలకుల పొడి వేసుకోవాలండి. బెల్లం అంతా కరిగిన తర్వాత యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి నెయ్యితో సహా వేసేసుకోవాలండి. పరమాన్నంలో పాలు, నెయ్యి వీటితోనే రుచి అండి మనకి. అండ్ ఉడకడం కూడా రైస్ అనేది బాగా మెత్తగా ఉడకాలి, అప్పుడైతేనే మనకి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఈ నెయ్యి ఫ్లేవరు, పాల ఫ్లేవరు అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అంతే అండి, రెడీ అయిపోయింది బెల్లపు పరమాన్నం నా స్టైల్లో. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. See you, thank you, bye.